నేటి భాగంలో మనము ఆభ్యంతర ప్రయత్నాలు భేదాలు చెప్పుకున్నాం. సృష్టము స్పర్శ ప్రయత్నమే సృష్టము. సృష్టి అంటే స్థానకరణాలు సంపూర్ణ స్పర్శ కలిగిన ఉచ్చారణ రీతిని స్పృష్టము అంటారు. అలాగే దీన్ని స్పర్శ ప్రయత్నాన్ని కూడా అంటారు. ఈ లక్షణాల ధ్వనులు స్పర్శలు కానుండి మా వరకు ఉన్న ఇరవై ఐదు అక్షరాలు వర్గాక్షరాలు స్పర్శలు అంటారు. ఈషత్ స్పృష్టము అంటే కొద్దిగా స్పర్శ కలదు. ఈషత్ అంటే కొంచెం స్పృష్టము, దీన్ని దీన్ని కూడా దీన్నే దుస్పృష్టము అని కూడా అంటారు. అంటే ఈ స్పర్శ ఉండి ఉన్నట్లుగా ఉంటుంది. ఉదాహరణ ఎర్రలవలు ఈషత్ స్పృష్టాలు, లా కూడా ఈషత్ స్పృష్టమే. ఇంకా సంవృతము, సమ్ము ఉపసర్గతో కూడి ఉంది. సంవృతం దీనికి అను ఆవరించబడినది అర్థం. సంవృతము వివృతము, సంవృతము వివృతం ఈ రెండు కూడా విభిన్నమైనవి. సంవృతం వివృతము కంటే విభిన్నమైనది. నాలుక ముందు భాగం వర్గ వర్గ వక్త్రము, నాలుగు ముందు భావన ముఖము, వక్త్రం అంటే ముఖం అన్నమాట. అంతర్భాగాన్ని వక్త్రం యొక్క అంతర్భాగానికి చాలా దగ్గరగా వెళ్ళేటట్టు వెళ్ళినప్పుడు సంవృతము అంటారు. దీన్ని ఆ సంవృతం దీని తర్వాత ఆశ్రయం సంవృతమైనప్పుడు ఉచ్చరించే ధ్వని సంవృతాలు అంటారు. ఇంకా వి వివృతం అని చూద్దాం. ఈ వివృతాన్ని ఆశ్రము వివృతమైనప్పుడు వచ్చే ధ్వనిని వివృతము అంటే నాలుక అంగిలి దూరావస్థలో ఉంచి ఉచ్చరించే ధ్వనులను వివృతాలు అంటారు. నాలుక తగలకుండా దూరంగా ఉండి మాట్లాడుతున్నారు. ఓపెన్ వాయిస్ అని ఇంగ్లీష్లో అంటారు. బాహ్య ప్రయత్నాల భేదాలు. శాశ్వత నాదతంతులు వీలైనంత దూరంగా ఉన్న స్థితిలో జరిగే ప్రయత్నాన్ని శ్వాసత అంటారు. ఉదాహరణ వర్గ ప్రథమ ద్వితీయ వర్గాలైన కచట తపలు, కచట ఠాథాపలు, తష సహలు. నాదత అంటే నాదతంతులు స్పృశించకుండా సంయోగ స్థితిలో ఉన్నప్పుడు గళ గళబిల నుండి ఉండే విగ్రమించే శ్వాసని ప్రవాహానికి ప్రవాహానికి ఏమంటారు? శ్వాస ప్రవాహానికే కంపనము కలుగుతుంది. నాదతంతుల కంపనం ఫలితంగా నాదత ఏర్పడుతుంది. వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలు అంతస్థలు స్వరాలు, వీటినే మృదు వ్యంజనాలు అని కూడా అంటారు. గజదబలు ఖ ఛ ఠ థ ఫలు ఞ న ననలు ఎర్రలవలు అచ్చులు. మళ్ళీ చూద్దాం సార్. నాదత అంటే నాదతంతులు స్పృశించ తగలకుండా సంయోగ స్థితిలో ఉన్నప్పుడు గళబిళము ద్వారా నిర్గమించేటువంటి ప్రవాహానికే కంపనము సంక్రమిస్తుంది. ఎప్పుడైతే కంపనం సంక్రమిస్తుందో నాదతంతుల యొక్క కంపనం వల్ల నాదత ఏర్పడుతుంది. వర్గ తృతీయ చతుర్థ పంచమాక్షరాలు అంతస్థలు స్వరాలు, వీటినే మృదు వ్యంజనాలు అంటారు. ఇంకో ఉదాహరణ గజడ దబలు, ఖచట తపలు, గంగణలు, గమగణన నామ్నా శికాచ అంటారు. ఎర్రడవులు అచ్చులు ఇలా చెప్పుకుని ఇంకా తర్వాత మనల్ని మనం ధ్వనుల్ని కూడా మనం ధ్వనులతో చెప్తాం కాబట్టి ధ్వనుల్ని ఉచ్చరించడాన్ని ఉచ్చరించడానికి వాయు పరిణామాన్ని అవసరం. ఉచ్చారణలో స్వల్పమైన వాయు పరిమాణం అయినప్పుడు అల్ప ప్రాణాలు అంటాం, తేలిగ్గా పలుకుతుంది. అంటే వర్గ ప్రథమ తృతీయ పంచమాక్షరాల స్వరాలు అంతస్తులు, కచరతపులు గజరదపులు గణలు అచ్చులు ఎరలవలు. ఇంకా తర్వాత మహాప్రాణాలు నిర్ నిర్ణీతమైనటువంటి వాయు పరిణామ పరిణామం కంటే అధిక పరిణామం పరిణామంలో ఉచ్చరించే ధ్వనుల్ని మహాప్రాణాలు అంటారు. ఉదాహరణ వర్గ ద్వితీయ చతుర్థాక్షరాలైన ఖ ఖ చ ఛ ట ఠ డ ధ ద థ ప ఫ. మొత్తం తథలు ఖ ఖ చ ఛ ఠ ఠ ధ ధ ప ఫ ఈ నాలుగు కూడా. ఈ కోశంలో గళభాగంలో అవయములైన సప్త సప్త పదార్థాన్ని కుకాగ్రమని జిహ్వాంతము నీటి బిందుగా కోశని కూడా ఏర్పడుతుంది. బిగువు వల్ల కోశం ఏర్పడుతుంది. వీటన్నిటి వల్ల జిహ్వాంతము సప్తపదార్థము కుగ్రమంటే. ఇంకా ఈ అఘోషం అంటే పై అవయవాల సడలింపు సడలింపు వల్ల చెప్పేది అఘోషం అని చెప్పుకున్నాం. ఇప్పుడు వర్ణము సవర్ణం అని చెప్తాం ఒకసారి భావ విషయానికి ఉపయోగించేటువంటి సరే.